వివక్ష, వర్ణ వివక్ష. స్వాతంత్రం అనంతరం చాలా కాలం ఈ సాంఘిక దురాచారాన్ని రూపుమాపాలి, అన్ని వర్ణాలు వర్గాలు ఒకటే అంటూ నేతలు, పాలకులు, సామాజిక వాదులు గొంతెత్తి నినాదించిన ఓ ఉద్యమం. కానీ డెబ్బై ఏళ్ల స్వాతంత్రం అనంతరం వెనక్కి తిరిగి చూస్తే నేడు అభివృద్ధి మాట దేవుడెరుగు. అనేక సామాజిక అంశాలతో వర్ణ వివక్షత విషయంలో తిరోగమనంలో ఉన్నామా అనిపిస్తోంది. ప్రత్యేకించి కూటమి పాలకులు నేరుగా ఈ విభేదాలను సృష్టిస్తున్నారా అంటే ప్రస్తుతం నడుస్తున్న వర్తమాన కాలమాన సాంఘిక సామాజిక పరిస్థితులను గమనిస్తే అవుననే సమాధానం వస్తోంది. మనుషులంతా ఒక్కటే, మనందరం భారతీయులమంటూ గొంతు చించుకునే నేతలు ఇటీవల అనుకోని దుర్ఘటనలు, ఆపద కాలంలో కొన్ని వర్గాలు వర్ణాల పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు అత్యంత హేయమైన విధంగా ఉంటుంది. ఏపీలో జరిగిన కొన్ని ఊహించని దుర్ఘటనలు, ప్రమాదాలు, హత్యలు అనంతరం బాధితులు, క్షతగాత్రుల పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ఆయా కుటుంబాలలో మరింత వేదనను కలిగిస్తోంది. ఒక వర్ణం, ఒక వర్గం వారికి ఆపద తలెత్తితే ప్రభుత్వం ఒక తీరుగాను, నిమ్న జాతులు, వెనుకబడిన వర్గాలుగా ఉన్న వారికి పరిహారం చెల్లించే అంశాల్లో మరో రకంగానూ పాలకులు వ్యవహరిస్తున్నారు. ప్రమాదాలు, దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోతే బాధిత కుటుంబాలను ఆదుకోవటం ప్రభుత్వాల ప్రాథమిక కర్తవ్యం. పాలకపక్షం ఇందులో ద్వంద్వ విధానాలను, వర్ణ వివక్షతను కొనసాగిస్తుండటం సర్వత్రా విమర్శలకు తావిస్తోంది. ప్రస్తుతం ఈ వర్ణ వివక్ష ఏపీ వ్యాప్తంగా ప్రధానమైన చర్చకు దారితీస్తోంది. మచ్చుకు నెల్లూరు జిల్లాలో జరిగిన కొన్ని విషాద సంఘటనల పట్ల పాలకపక్షం వ్యవహరిస్తున్న తీరు అత్యంత అభ్యంతరకరంగాను, బాధితుల్లో ఆవేదనాపూరితంగానూ కనిపిస్తోంది. గత సెప్టెంబర్ పదిహేడున ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలోని నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఓ ఇసుక టిప్పర్ కారును ఢీకొట్టిన సంఘటనలో ఏడుగురు మరణించారు. వారందరూ దళిత కుటుంబాలలో నిమ్న వర్గాలుగా భావించే అరుంధతీయులు. వారికి పరిహారం ఇవ్వటంలో పాలకపక్షం మీనామేషాలు లెక్కిస్తోంది. కందుకూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని గుడ్లూరు మండలంలో జరిగిన ఓ హత్య కేసు విషయంలో పాలకపక్షం మరోలా వ్యవహరించింది. ఇదే సమయంలో కలిగిరి మండలం నర్సాపురం కండ్రిగ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో దూబగుంట అరుంధతీవాడకు చెందిన ఓ ఉపాధ్యాయుడి కుటుంబం ప్రాణాలు కోల్పోయింది. ఆ కుటుంబం పట్ల అధికారులు, పాలకపక్షం వ్యవహరించిన తీరు చూస్తే అత్యంత ఆవేదన కలిగిస్తోంది. సమాజంలో గురువుగా చెప్పే ఉపాధ్యాయుడి కుటుంబం దుర్మరణం పాలైతే వారిని ఓదార్చేందుకు పలకరించేవారు కరువయ్యారు. ఇక పరిహారం మాట అత్యంత దారుణంగా ఉంది.
ఇక నిన్న కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలోనూ ప్రభుత్వం మరో విధాన్ని అనుసరిస్తోంది. ఇక్కడ బాధితులను ఎత్తి చూపటం మా అభిమానం కాదు. ఇదే సమయంలో పాలకపక్షం వ్యవహరిస్తున్న తీరు అత్యంత అభ్యంతరకరంగా ఉంది. వర్ణ వివక్షత లేదు, కులాలకు ఆపాదించవద్దు అంటూనే ప్రభుత్వమే నిమ్మన కులాలు వివక్షతకు గురిచేస్తోంది. భారతదేశంలో తప్ప కులజాడ్యం మరే దేశంలో లేదు. ఏ దేశానికి వెళ్ళినా ఆ దేశంలో చేసే పని బట్టి, ఉండే మేధాశక్తిని బట్టి ఆ వ్యక్తి యొక్క సామర్థ్యాన్ని నిర్ణయిస్తారు. ఇటీవల కాలంలో నెల్లూరు జిల్లాలో జరిగిన సంఘటనలో కంటికి ఇట్లే కనిపించే విధంగా ప్రభుత్వంలో సైతం వివక్షత కనిపిస్తోంది. ఇటీవల కాలంలో దారికనపాలెంలో జరిగిన హత్యకు రాష్ట్రంలో ఓ సామాజిక వర్గమంతా ఏకమై సోషల్ మీడియాపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ప్రభుత్వం ముగ్గురు మంత్రులను కమిటీగా వేసి జరిగిన సంఘటనపై విచారణ చేసి ఈ సంఘటన కులాలకు సంబంధం లేదు, వ్యక్తిగత హత్యేనని ప్రకటించి బాధిత కుటుంబాలకు ఒక్కొక్కరికి రెండెకరాల భూమి చొప్పున పదెకరాలు ప్రభుత్వం మంజూరు చేసింది. బాధితులకు ఐదు లక్షల చొప్పున పరిహారం అందించింది. ఉదయగిరి నియోజకవర్గంలోని గొల్లవారి పాలానికి చెందిన గొల్ల రమేష్, అనూష వారిద్దరి పిల్లలు బెంగళూరు నుంచి హైదరాబాద్కు వెళ్లి తిరిగి వస్తుండగా కర్నూలు జిల్లా టేకూరు సమీపంలో బస్సు అగ్ని ప్రమాదానికి గురయ్యి కుటుంబం సజీవంగా దహనమైంది. ఈ కుటుంబం అగ్ర సామాజిక వర్గానికి చెందిన కుటుంబం. ఈ కుటుంబాన్ని వెంటనే స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెళ్లి పరామర్శించారు. ఈ కుటుంబానికి అవసరమైన ఖర్చులు స్థానిక ఎమ్మెల్యే భరించేందుకు ముందుకు వచ్చారు. దీంతో పాటు పరామర్శకు వెళ్లిన వెంటనే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఐదు లక్షల రూపాయలు తమ చారిటీ నుంచి అందిస్తామని ప్రకటించారు. వెనువెంటనే ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తన చారిటీ నుంచి మూడు లక్షలు ఇస్తానని ప్రకటించారు.
నా వంతు ఇప్పుడే సురేష్ చెప్పినట్టు నా వంతు ఐదు లక్షలు ప్రకటిస్తున్నా. కానీ అది కూడా బాధతో, ఎందుకంటే మనం చేయగలిగింది అది తప్పక ఇంకేం చేయలేము ఈ పరిస్థితుల్లో.
ఏముంది సార్?
పెద్ద ఆయన చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. సో ఆయన్ని కూడా ఆయనకి చెప్పేది ఎప్పుడు కూడా మీరు ఒక్కటి గుండె ధైర్యంతో మేము ఉండాము అనేది, మీరు
రేపు ఎట్ట పారేయాలి సార్? నలుగురు ఒక్క పాలు ఒకరన్నా అయితే
మేము ఉండాము అని మీరు మనసులో పెట్టుకోండి. ఎప్పుడు కూడా మీరు పిలిస్తే వచ్చే పరిస్థితిలో మేము ఉండాము.
ఒకరైతే
అందరికీ కూడా నమస్కారం.
కాకర్ల చారిటబుల్ తరఫున ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా చూసుకోవాలి. ఆ ఖర్చు అంతా నేనే భరాయిస్తాను ఎమ్మెల్యేగా. అలాగే మూడు లక్షలు కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఆర్థిక సహాయం కూడా చేస్తాం కుటుంబానికి.
ఇదంతా ఓ ఎత్తు. ఇదే జిల్లాలో ఉదయగిరి నియోజకవర్గంలో తూర్పు దూబగుంటలో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఓ కుటుంబం కలిగిరి నుంచి సరుకులు తీసుకుని తూర్పు దూబగుంటకు వెళ్తుండగా ఇక్కడ రోడ్డు కాంట్రాక్టర్ రోడ్డు సరిగా వేయకపోవటం, బైక్ స్కిడ్ అయ్యి బోరుబావి వాహనం చక్రం కింద పడి ఆ కుటుంబం నలిగిపోయింది. కలిగిరి మండలం నర్సారెడ్డిపాలెం సమీపంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. స్పాట్లోనే ముగ్గురు మృతి చెందారు. ఇక్కడ ఈ కుటుంబానికి స్థానిక శాసనసభ్యుడు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, అధికారులు కానీ కనీసం పలకరించలేదు. రోడ్డు ప్రమాదంలో గాయపడి మృత్యువుతో పోరాడుతున్న చిన్నారిని ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆత్మకూరు నియోజకవర్గం పెరమన సమీపంలో ఇసుక అక్రమార్కుల ధనదాహానికి గత సెప్టెంబర్ పదిహేడవ తేదీ వ్యతిరేక దిశగా వచ్చిన ఇసుక టిప్పర్ కారును ఢీకొట్టి ఈ కేసులో ప్రయాణిస్తున్న ఏడుగురు దళితులు అక్కడికక్కడే మృతి చెందితే ఏ ప్రజాప్రతినిధి, అధికార పార్టీకి చెందిన నేతలు వారిని పరామర్శించిన పాపాన పోలేదు. టిప్పర్ యజమాని మాత్రం ఒక్కొక్క కుటుంబానికి రెండు పాయింట్ యాభై లక్షలిచ్చి చేతులు దులుపుకున్నారు. ప్రభుత్వం ఈ కుటుంబాలకి ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఇస్తామని ప్రకటించి ఇంతవరకు ఈ విషయాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈ సంఘటనలు పరిశీలిస్తే ఇక్కడ వివక్షత కనిపించడం లేదా? ఏమిటి సామాజిక వర్గాల వ్యత్యాసం? వివిధ సామాజిక వర్గాల పేరు చెప్పుకుని సామాజిక వర్గాల నాయకులుగా ఎదిగాక కుల సంఘ నాయకులు కనీసం ప్రశ్నించలేరా? అంబేద్కర్ ఆశయాలు అంటూ చెప్పుకునే నేతలు ఆయన చెప్పినా పోరాడితే పోయేదేమీ లేదు, నీ బానిస సంఖ్యలు తప్ప అన్న నినాదాలు మర్చిపోయారా? నిమ్మన కులాల ఉద్ధరణకే పనిచేస్తున్న పాలక వర్గం ఈ సంఘటనలో వివక్షత చూపిందని తేటా తెల్లం కావటం లేదా? ఇదంతా channel nine మాట్లాడుతున్నది కులాల మధ్య చిచ్చు పెట్టాలనో వర్గాల మధ్య విద్వేష రెచ్చగొట్టాలన్నది మా ఉద్దేశం కాదు. జరిగిన సంఘటనలు, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను, నిమ్నజాతి కులాలను చూసిన చిన్న చూపును ప్రజల ముందే ఉంచుతున్నాం. న్యాయ నిర్ణేతలు ప్రజలుగా భావిద్దాం. ప్రభుత్వాలు ఎవరి పక్షమో ఆలోచిద్దాం.